అరే అన్న ఎవరురా ఎవర్రా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే క్రిమినల్ అట్లా కట్టేసాపోయి నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నీకు తెలీదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క ముక్కరు దగ్గలేదన్న హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలేవు పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్నా నేను ఎవరు నేను కూడా నీలానే ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అనా నమస్తే తమ్ముడు కాలేజ్ ఎట్లుంటాయనా తమ్ముడు అట్లా అడిగా సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అంతెందుకు నేను కూడా ఇక్కడ ప్రొఫెసర్ అయినా మరి అట్లా గుంజుకోతారు వీడు పదో తరగతి పస్తాలు తప్పాడు పది సంవత్సరాల నుంచి పాటాలు చెప్తాడు ఇక్కడ కనపట్లే సార్ గణేష్ కుమార్ గమ్ గమ్ గణేష రూమ్ ఎక్కడో చెప్పాలా ప్రతాప్ రెడ్డి గారు వన్ జీరో ఫోర్ ఇవ్వండి బ్రో నాది కూడా వన్ జీరో ఫోర్ ప్రతాప్ రెడ్డి గారు సార్ వన్ జీరో ఫోర్ అంటే ఏదో గుర్తొస్తుందండి అదే సార్ మొన్న కొలసీలు వచ్చింది కదా పట్టుకుందామని ట్రై చేశారు కానీ తప్పించుకుంది ఇక్కడెక్కడుంటుంది

అరే నేను వచ్చేస్తేనే నాకు అయితలేదు ఈడా నువ్వు ఆదురా నువ్వు నొత్తులు ఉండవు అలవాటు అయిపోతుంది ఇంజనీర్ కాబట్టి డిగ్రీ చేసుకుంటున్నా రే హా నువ్వు డిగ్రీ చేసుకునేదిరా నీకు ఇంజనీరింగ్లో చూడొస్తే నువ్వు నాయనతో మాట్లాడు ఫస్టు నువ్వు రే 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 హట్టేసిండు ఏమయ్యో ఆ వస్తున్నా ఏందే ఆడు వా అష్టకి వచ్చేస్తా ఉంటున్నాడు వీడి కూర్చోని పిచ్చి అంటావు ఆడికి పాస్పై సెకండ్ పెడుతున్నారట అరే అప్పుడు హాస్టల్కి చదువుతోని పోయినా లేకుంటే దుబ్బింతా పోయిటే ఆ యాద్ హాస్టల్ కూడా లేనటారో అక్కడే ఉన్నంటున్నాడు లేకుంటే ఊరోళ్ళు అందరిని కొనుక్కొని పోలమా పిచ్చిదా హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్ది మాకు గడుగుంటాడు వాడు వీడు కరుస్తారు నువ్వు అప్కో నేను ఉన్నాను హలో అది నాకు ఫోన్ చేసి ఊరుతున్నా దామోదర్ శివ ఏంది ప్రాబ్లం దానికేది ఫోన్ హోమ్ సిక్ అంట బ్రో వచ్చిన పను ఇదే పంచాయితీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ ఇది జర్నీ అవసరమే లేదు బ్రో చిచి అట్లా నేను కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే ఆ నేను తీసుకుందామని బెడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే రే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్తు గారు బ్రో సిబిఐటీలో సిఎస్సిలో సీట్ వచ్చింది అయినా వద్దు ఈయన్ని ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లో బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ లో సిఎస్సి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ తెలుసా కానీ ఈయరు మన కాలేజ్ లో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బాబా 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 ఇట్స్ ఫైట్ అమ్మలా ఊరుకొచ్చి ఏం చేస్తానే నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్కి దాని కాల్ చేస్తాను నీకు అప్పటిదాకా కాల్ చేస్తున్నా బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొల్చి అన్న అయిపోయినా కానీ మా అమ్మాయి ఇంకా నన్ను లడ్డా విస్తాను లడ్డు బ్రో అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడి గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా మరి దొరికిందా అన్నా ఎక్స్క్యూజ్ మీ మీరు దిల్చినాలో ఉంటారా కాదు హలో ఏంది మామ షర్ట్ బటన్ పెట్టుకుని వచ్చేసిన నువ్వు అరే లేదు మామ నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తే నాకు చెప్పా నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డినింగ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పడుతుంది పక్కన యావరేజ్ గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రై వర్క్ వర్కౌట్ అన్న వద్దు ఓకే గో గో నేను కూడా ఈ పోరా కావాల బొట్ సైజ్ తగ్గించు బుట్టకంబలు పెట్టు కళ్ళ జోడు తీసే కాంటాక్ట్లు తెచ్చి పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి

బ్యాచ్ లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్ లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్ లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకటి పట్టుబట్టు వచ్చిన రా మంచివాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా సార్ ఎయిటీన్ అశోక్ కుమార్ ఎయిటీన్ అశోక్ కుమార్ ఫాదర్ ఎక్స్పైర్డ్ సార్ మదర్ ఎక్స్పైర్డ్ సార్ ఎన్ని గార్డియన్ సెల్ఫ్ కెన్ వచ్చాను సార్ కార్డ్ జాగ్రత్త జెన్నీ శర్మ డాక్టర్ ఆఫ్ రాబిన్ శర్మ ఓకే ఆనంద్ సార్ మ్యామ్ ఫాస్ట్ థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఒక విషయం చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకు ఎందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో వెల్కమ్ టు రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందటి పోవచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడు సోతరా హలో ప్రిన్సిపల్ పురుషోత్తం ఎవరా నువ్వు ఒక్క చదువుకుని ఒక్కళ్ళు మీ అందరికి ఇప్పుడే చదువుతున్నా బాత్రూమ్ లో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసిన మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలర్ డ్రగ్స్ కొనమని బలవంతం చేస్తున్నాడని ఫ్రాక్ కాల్స్ చేసిన స్టూడెంట్స్ సార్ అంటున్నారంటే వెల్కమ్ టు ద కాలేజ్ ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంతాగమైతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటదా బ్రో నాలుగేళ్లు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్ కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజా బ్రో మీది ఎలా కనిపెట్ట బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఐ ఫ్యామిలీ మనం అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్ లో అన్ని ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ మన కాలేజ్ లో ర్యాగింగ్ ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం ఉంది మామా దా వచ్చే నువ్వు దా ఇప్పుడు అడుగుతాను రా ఓకే మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్పి ఆ ఫోటో నా మరదల పేరు చెప్పాలి చచ్చా నా కొడుకు మీ క్లాస్ లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరు రా జెని నాచురలీ జెని అన్న సెకండ్ సుజాత సుజాత ఇస్ గుడ్ అన్న థర్డ్ శ్రావణ్ రెడ్డి అన్న శ్రావణి లాంగ్ వన్ తీసుకుంటా బాగుంటుందన్న

అమ్ములు తెలు కురావ్ చంపస్తా అలా 25th ప్లేస్ లో ఉన్నాము ఎదర్ నేను ఎందుకు వచ్చానా బాయ్స్ ఇది రగింగ్ కోడ్ పర్సనాలిటీ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి హెడ్ ద మైటీ మజెస్టిక్ సీనియర్ టుదాతే ప్రికపిర్డా 8 ఇయర్స్ నుంచి మన కాలేజ్ లో పాక్ పోయినా ఏం అది నువ్వు పాలిటెక్నిక్ కోర్స్ అన్నా నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నూరా నేను కోర్స్ చేసిన ఇంటర్ కోర్స్ ఆడి పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు నేంటా కోర్స్ చేసినా ఈ ట్యూబ్లైట్లు చెప్పరా టూ సిక్స్టీ సెట్ ఎంత థర్టీ సెంటర్ పెట్టా ఫీలే నార్ అలే ఏం ఫీల్ అవ్వలే అన్న పర్లే అయితే మొత్తం పెట్టు బాయ్స్ నేను లైట్స్ ఆఫ్ దేస్ ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్బేర్ మొత్తం ఎక్కించుకుంటాడు వాడు హాయిగా వాడు రూమ్కి వెళ్ళిపోచ్చు ఎస్ కన్వాడ్ గుంటరా Ready